గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్తాపత్రికల్లో కనుక ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే జాబ్ కొట్టేది ఎన్నేడు, సో కొత్త నోటిఫికేషన్లు కరువు, కోర్టుల పరిధిలో పాతవి, గ్రూప్ 1 ఫలితాలపై వీడని చిక్కుముడి, వాటిపైనే ఆధారపడిన గ్రూప్ 2 గ్రూప్ 3 ఉద్యోగాల భర్తీ, 11,000 ఉద్యోగాలు ఇచ్చి 60,000 ఇచ్చామని ప్రకటనలు, జాబ్ క్యాలెండర్ అమల్లో సర్కార్ ఫెయిల్, జూన్ 2 నాటికి స్పష్టత ఇవ్వకుంటే పోరాటం తప్పదు నిరుద్యోగులు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో మొత్తానికి అయితే పాత నోటిఫికేషన్లు అనేది ఇప్పటికి కూడా మనకు హైకోర్టు చుట్టూనే ఉన్నాయి. హైకోర్టు క్లియరెన్స్ వచ్చిన తర్వాతే దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది ముందుకు సాగేటటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత మరి 1 లక్ష ఉద్యోగాలు ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారనేసి ఒక ఏడాదిలోనే అన్నారు. మరి ఇప్పటి వరకు 60,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు. సో మిగతా ఉద్యోగాలు ఎప్పటి నుంచి ఇస్తారనేది ఫుల్ క్లారిటీ ఇవ్వాల్సిన పరిస్థితి ఇప్పుడు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గ్రూప్ 3 గ్రూప్ 4కు ఒకే ఎగ్జామ్ పెడతారనేసి ఇక్కడ రావడం జరిగిందండి. సో 1000 దాకా పోస్టులు ఉన్నాయి గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4లో. మరిన్ని పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే గ్రూప్ 4లో దాదాపుగా మనకు 2000 వరకు బ్యాక్లాగ్స్ పోస్టులు ఉన్నాయనేసి తెలిసింది. మరి దీనికి సంబంధించినటువంటి సర్కార్కు సూత్రప్రాయ నిర్ణయము అండ్ సిలబస్ క్వాలిఫికేషన్స్ సేమ్ కావడంతో సో వివిధ శాఖల్లో 27,000 ఉద్యోగాల భర్తీకి కసరత్తు మోగడం జరుగుతుంది సార్. జాబ్ కొట్టేది ఖచ్చితంగా ఎప్పుడంటే కొత్త నోటిఫికేషన్ల కరువు ఏర్పడింది ఇప్పుడు తెలంగాణ యువతకి. దాదాపుగా ఇన్ని నెలలు వేచి ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఇప్పటికీ ఈ నోటిఫికేషన్ ఇవ్వాలనేసి చాలా బలంగా కోరుకుండడం జరుగుతుంది. సో ఇప్పటికైనా నోటిఫికేషన్ ఇస్తే విద్యార్థులు ఖచ్చితంగా ఒక ఆశయాన్ని నిలబెడతారు. ఖచ్చితంగా వాళ్ళ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ ఉంటుంది. మంచిగా వాళ్ళ యొక్క జీవితంలో భాగస్వాములు అవుతారు. మీరు నోటిఫికేషన్ ఇవ్వండి, వాళ్ళ యొక్క ప్రయత్నాన్ని ఆపకండి. ప్రభుత్వాలు మారిన నిరుద్యోగులకు నిరాశ ఎదురవుతుంది. కొత్త నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి అనేసి ఒకవైపు, కోర్టులో నిలిచిన ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఎప్పుడు వస్తుందా అన్న ఎదురుచూపులు మరోవైపు తప్పడం లేదు. ఇప్పటికే గ్రూప్ 1 గ్రూప్ 2 ఫలితాల్లో టీజీపీఎస్సీ ప్రకటించిన గ్రూప్ 1పై కేసులు నమోదవడంతో భర్తీ ప్రక్రియ కోర్టులోనే ఆగిపోయిందనేసి చెప్పడం జరిగింది. సో మనకు చూడొచ్చు సార్, రీసెంట్గా గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉన్నదో అటు గ్రూప్ 1 మెయిన్స్పై అవకతవకలు జరిగాయంటూ కొంతమంది అభ్యర్థులు హైకోర్టుకు ఆశ్రయించారు కదా. సో హైకోర్టు కూడా ఏం చెప్పింది సార్ అంటే ఈ యొక్క ప్రక్రియ అనేది ఏదైతే గ్రూప్ 1 ప్రక్రియ అనేది అది కొంతవరకు విచారణ జరపాల్సిన అవసరం ఏర్పడింది. సో జూన్ వరకు మేము వాయిదా వేయడం జరుగుతుంది. జూన్ తర్వాత ఒక స్పష్టమైన క్లారిటీ ఇస్తామని చెప్పడం జరిగింది. జూన్ తర్వాత దీనికి సంబంధించినటువంటి ఒక ఫుల్ క్లారిటీ వచ్చిన తర్వాత సో దీనిపై మరి సుప్రీంకోర్టులో కూడా కొంతమంది వెళ్ళడం జరిగింది, కేసు కూడా డిస్మిస్ చేయడం జరిగింది సుప్రీంకోర్టులో. మరి ఇప్పుడు హైకోర్టు తీర్పును బట్టి జూన్ 11 తర్వాత ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం దాదాపుగా తెలంగాణ ప్రభుత్వంలో ఏర్పడింది. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ మనకి ఎప్పుడు తెలుస్తుంది సార్ అంటే ఖచ్చితంగా మనకు జూన్ తర్వాత తెలిసే అవకాశం ఉన్నది. జూన్ 11 తర్వాత తెలిసే అవకాశం ఎక్కువగా ఉన్నది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపకండి, కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు వస్తాయి, యథావిధిగా చదువుకోండి, ఉద్యోగాల్లోనే భాగస్వాములు అవ్వండి. సో ఇదండి మనకు ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.